హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మా పాలి దేవుడా మందార
లైటింగ్ కొట్టేస్తుంది కావచ్చు.
ఆరుమూడు హనుమకొండ అందమైన గోల్కొండ,
కొంచెం జూమ్ చేయాలి, బ్యాక్గ్రౌండ్ బాగా.
మనం ఎడిటింగ్ చేసుకుంటే మొత్తం క్లారిటీ వస్తుంది అన్నట్టు.
ఆరుమూడు హనుమకొండ అందమైన గోల్కొండ, గోల్కొండ కిలా మీద గోవులాగా పాడినవయ్యా.
వీళ్ళు ఒక్కొక్కసారి కూర్చుంటే ఒకసారి నిలబడతారు, ఇక్కడ లేదు కదా, అందుకని ఇట్లా నిలబడి దాన్ని సెట్ చేసుకోవచ్చు అన్నట్టు మొత్తం.
దేవకి గర్భాన దేవకి గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి మామంద బాలరాగి
ఏ మందలకేగినవయ్యా,
మామంద బాలరాగి
ఏ మందలకేగినవయ్యా,
మామంద బాలరాగి
ఏ మందలకేగినవయ్యా, కిలాల మీద గోవులగా పాడినవయ్యా.
గోల్కొండ గోవులాగా దేవకి గర్భాన పుట్టి
యశోద ఒడిలో పెరిగి
దేవకి గర్భాన పుట్టి
పాలన తాగి ఏ మందలకేగినవయ్యా. చలో
రామాయవతారావెత్తి
రావణాసురుణ్ణి చంపి
రామాయవతారావెత్తి రావణాసురుణ్ణి చంపి లంకలున్న సీతను తెచ్చి
అయోధ్య నేలినవాడా. చలో
కృష్ణాయవతారావెత్తి
మామ కవసుణ్ణి చంపి
కృష్ణాయవతారావెత్తి
మామ కవసుణ్ణి చంపి
బ్రహ్మ వేదాలు చదివి బ్రహ్మకిచ్చినవు స్వామి. పరశాయవతారావెత్తి
కార్తీక రాజును చంపి
పరిశాయవతారావెత్తి కార్తీక రాజును చంపి కన్న తండ్రి ముని రాజుకు నాగవెల్లి వేసినవయ్యా.
ముకుందరారో దేవుడా మందార ధీరుడా.
మురారి రారా కొమరవెల్లి మల్లన్న ఎవరవాడ రాజన్నాన్ని దేవుళ్ళ పూజలు మరి ఈ చోట ఉండనివు గాని జరగబోయే కథనాడి వరాలు మరి ఎట్లా ఉన్నవి ఓ రామ రామ.
రామ.
అయ్యా, పెద్దలకు, చిన్నలకు, తోటి కళాకారులకు, మరి గ్రామస్తులకు, ఈ కథ ఉత్సవానికి వచ్చిన పెద్దలకు, అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెళ్లకు, తల్లులకు, తండ్రులకు అందరికీ మా కళా సుమాంజలు తెలుపుతూ కథను ప్రారంభం చేస్తున్నాము. ఈరోజు పవిత్రమైన పండగ.
ఏం పండగనయ్యా?
పవిత్రమైన పండగ అని అంటే మరి ఓ దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కూడా కాదు. మరి అతి చిన్న వయసు లోపల మన అందరిట్లో కలిసిమెలిసి తిరిగినటువంటి కన్నూరి రామకృష్ణ గారి పండగ. మరి దినకర్మ సందర్భంగా మరి ఈరోజు తింటే పేరుండదు, తాగితే పేరుండదు, ఎక్కి పదడపోతుల కోసుకొని తాగింది తిన్నది పేరుకు రాదని ఆ రామకృష్ణ గారి పేరు మీద ఈరోజు రామనామ స్మరణ జరిపిస్తున్నారు. చనిపోయిన రామకృష్ణ గారి జీవి చక్కగా సర్గం చేరి ఆ భగవంతుని పాదాల అక్కడ అమరజ్యోతి వెలుగనియి మరి అతన్ని కన్న తల్లిదండ్రులకు, తోడబుట్టిన మరి అక్కకు, మరి అమ్మమ్మకు, తాతయ్యకు, మరి వాళ్ళ చుట్టాల బాంధవులందరికీ, మేనత్తలకు, మేనమామలకు వాళ్ళ బలగం ఎంతవరకు దాకున్నదో అంత దూరము అతి చిన్న వయసు లోపలనే మరి ఇంత దురదృష్టవశత్తు ఇట్లా అయితే అనుకుని ఎవరం అనుకోలేదు. మరి అందరికీ ఆ పిల్లగాడు ఆ చిన్న వయసు లోపల మరి రామకృష్ణ గారు మరణం అయిపోయింది కాబట్టి అందరికీ ఆగో కలల్ల నీడల్ల కనబడిపోనీరా నా కన్న కొడుకా. హరి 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 హరి. హరిహరి బ్రహ్మాండం అదొక చంచారి మద్దులు మారెల్లు మానేటి గడ్డ మరువన్న తల్లి విద్య చెప్పిన వాడ హీరహనుమన్లు బుద్ధి చెప్పిందానా బురా అమ్మవారు పార్వతి పదివేల దండవే. స్వామి యాదవి దండ భూదేవి దండ, స్వామి యాదవి దండ భూదేవి దండామా,
స్వామి యాదవ్ దండామా భూదేవి దండామా
లోకల శంకరానికి దండామా,
ఆలోక శంకరానికి దండామా
ఓరి దండం నారాయణ దాపరమందేమో,
దండం నారాయణ దాపర మందేమ
దండం నారాయణ దాపరమందేమో,
శ్రీ దండం నారాయణ దాపర మందేమ
ఓరి ఎగటి కంటే రాని దండామా,
నారాయణ కంజేరానికల దండామా నీకే దండామా తాళామా నీకల దండామా
అయ్యో మొగటి తాళామా, అయ్యో డమరుక నాదామా దండిగ దండామా,
ఆ డౌనుక నాదామా దండిక దండామా
అయ్యో డమరుక నాదామో దండిగ దండామా,
డౌనుక నాదామా దండిక దండామా
ఓరి మమ్ముల కన్నా మా తల్లికి దండామా,
మా మమ్మల్ని కన్నా మా తల్లికి దండామా
అయ్యో మమ్ముల కన్నట్టి మా తండ్రికి దండామా,
మా మమ్మల్ని కన్నట్టి మా తండ్రికి దండామా
మాకు విద్యలు నేర్పిన మిద్దరముకు దండామా,
మా విద్యలు ఎరిపిన మిద్దరములకు దండామా
మాకు విద్యలు నేర్పిన మా గురువుకు దండామా.
మా విద్యలు ఎరిపిన మా గురువుకు దండామా
ఓరి అవ్వలాల ఎక్కాలలో ఆలకించ తాతాలారా, నేను చెప్పబోయే కథ ఓరి ఎన్ని తప్పులున్నాయి మీరు మన్నించి బ్రోవాలయ్యా. అయ్యో మాకు తల్లులున్నారయ్యో, ఇక మాకు తండ్రులున్నారయ్యో, నేను కాలుగచ్చగట్టాలేదో కథనమందు తునుకాలేదో ఏమి నెరవలేదో రాజా, మేము ఎడ్డి వాళ్ళ ఉన్నాం రాజా. ఏ రాఘవో రామా,
అయ్యో రామ రామ సీతారామ రామ రామ రామ
అయ్యో రామ రామ సీతారామ రామ రామ రామ,
రామ రామ సీతారామ రామ రామ
అయ్యో రాఘవ మేలు రామ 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 రామ,
రాఘవ మేలు రామ రామ రామ
అయ్యో రాఘవ మేలు రామ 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 రామ.
రాఘవ మేలు రామ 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 ఎవరేల పట్టవు హరి ఏడుతుందరో జై బ్రహ్మదేవుడు జై సత్యలోకం ఉన్నది శంకరుడు ఎలరా శివుడు పడ్డరా పార్వతమ్మ ఎలరా ఆ పంచనాయకులు ఆ ఎల్లమాను ఎలరా ఆ మైసమూల పట్టము ఆ బిడయాని ఎలరా ఆ భీమలాని ఒట్టురా ఆ అక్కమాని ఎలరా ఆ ఎలాని పట్టము ఆ సరంగూడి ఎలరా ఆ చల్లని ఎవలాడరా ఆ చల్లని ఎవలాడరా ఆ నరి అందరూ ఎలరా ఆ గజనాల పెళ్ళిరా ఆ గజనాల పెళ్ళిరా
ఓరి ఎవరు ఏలబట్టమా ఏలుకున్నారు బ్రహ్మదేవుడు ఎలరు, అది సత్యలోకం ఉన్నది, శంకరుడు ఏలరా, ఓరి శివనందుల కోటరా, పార్వతమ్మ ఏలరా, ఆళ్ళు పంచనారగిరులు, ఓరి ఎల్లమ్మ ఏలరు, అది మైసమూల పట్టము, ఓరి బీరయ్యాలు ఏలరు, అది భీమరాజుల వడ్డురా, ఓరి అక్కమాని ఏలరు, అది అయ్యలాన పట్టము, ఓరి సారంగూడి ఏలరా, అది సల్లని ఏములాడరా, అది సల్లని ఏములాడరా, ఓరి నరిచంద్రుడు ఏరడి, అది గజనాముల బెల్లిరా, ఓరి గజనా బెల్లిరా, అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో రాజులమ్మ రాడవేడి రామ రామ,
ఆ రాజులమ్మ రాడవేరి రామ రామ
నా ఎండుకొండ బాడికొండ ఓ దేవుడా,
ఎండుకొండ పౌడికొండ ఓ దేవుడా
అయ్యో ఏలవాడ శంకరుడా ఓ దేవుడా,
నా ఏలవాడ శంకరుడా ఓ దేవుడా
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా,
నీకు పదివేల వందనాలే ఓ దేవుడా
నా తండ్రి దమ్మ ధరపురి ఓ నాయనా,
నా తండ్రి తమ్ముడల పూరి ఓ నాయనా
నా ధరపురి నేలవాడ ఓ దేవుడా,
నా ధరంపూరి నేలవాడ ఓ దేవుడా
స్వామి narra సింహ దండమయ్యా ఓ దేవుడా,
నరసింహ దండమయ్యా ఓ దేవుడా,
నా వేడుక మక్కుల తల్లి ఓ దేవత,
వేడుక మక్కుల తల్లి ఓ దేవత,
అమ్మ యములవాడ బత్తి బోసు ఓ దేవత,
ఎవరవాడ మతి పోతు ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
అయ్యో తల్లల్ల రేణుకెళ్ళు ఓ రేణుకో,
తాళ్ళ రేణుకల్లు ఓ రేణుక,
నీకు పదివేల వందనాలే ఓ రేణుక.
నీకు పదివేల వందనాలే ఓ రేణుక,
నా ఊళ్ళో ఉన్న ఉరవసు ఓ దేవత,
ఆ ఊళ్ళో ఉన్న ఊరవసు ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
నా ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా,
నా ఊళ్ళో ఉన్న పెద్దలాల ఓ నాయన,
మీకు పదివేల వందనాలే ఓ నాయనా.
నీకు పదివేల వందనాలే ఓ నాయన,
నీకు ఐదు వేల హారతులు అమలాలో,
నీకు ఐదు వేల ఆరతూలే ఎవరాలా,
నీకు ఐదు వేల హారతులు అమలాలా.
నీకు ఐదు వేల ఆరతూలే ఎవరాలా.
ఏ వస్తా ఆగో ఎవరేల పట్టణమనంగా వారేలుతున్నారు. ఆగో శివుడు ఏలేది శివనందుల కోట. శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరుడే. ఓ రామ రామ. ఓ పిల్లగా, చాలా కష్టమైన కథ కోరుకున్నారు. సిరిదొండ మహారాజు ఒగ్గు కథ, సిరిదొండ మహారాజు కథ. రామ రామ వై రామ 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 చల్ చల్ రామ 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 రామ.
రామ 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 రామ
అయ్యో రాజులమ్మ రాధావేడి రామ రామ.
రామ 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 రామ
అయ్యో రాజులమ్మ రాధావేడి రామ రామ.
రామ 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 రామ
అయ్యో ఎండుకొండ భౌడి కొండ రామ రామ.
ఎండి కొండరా పౌడి కొండ రామ రామ
అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ.
ఎలవాడురా శంకరుడ రామ రామ
అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ.
ఎలవాడురా శంకరుడ రామ రామ
ఎండుకొండ పౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు, కరుణ కంఠుడు, గౌరీ మనోహరుడు, నీలకంఠుడు, నిత్యాదినందుడే. ఇక దండివాడు రా శంకరుడ రామ రామ.
తండ్రివాడురా శంకరుడ రామ రామ
నా శంకరుని రా భార్య రామ రామ.
శంకరుడ రామ రామ
ఓరి అమ్మవారు రా భానువాది రామ రామ.
ఓయమ్మవారురా పార్వతి రామ రామ
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోకమాత జగజ్జనని భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి.
ఏ
ఆది శక్తిరా అమ్మవారు రామ రామ.
శక్తి రామ రామ రామ
ఓరి అమ్మవారు రా భానువాది రామ రామ.
అమ్మవారు పార్వతి రామ రామ.
అగో అమ్మవారు పార్వతి రామ రామ.
అమ్మవారు పార్వతి రామ రామ.
పార్వతి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి కళ్యాణ వాడింది.
ఏయ్
పంచాని గిరులల్ల పార్వతీదేవి ఉన్నది. పార్వతీదేవంత మాత లేదని అంటారు, శంకరునంత తాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేంది శివమైన గుట్ట పోదాట. పంచానగిరులంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టం అన్నారు. ఆగు అంతటి పార్వతీ పరమేశ్వర భక్తులని అంటే ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి దగ్గరున్నదా అది ఏమి రాజ్యం ఉన్నది, ఏమి దేశం ఉన్నది, ఊరుకోగా ఉత్తరాన దానికి దక్షిణాన అది మూలగోడి పట్టం ఉన్నదా, ముప్పై ఒకటి దేశం ఉన్నదా, పేరుగల్ల పట్టణంబు శివకంచి నగరమేలటి రాజులెవ్వరు ఉన్నారయ్యో, దొరలెవ్వరు ఉన్నారయ్యో, దండివాడు రాజు ఉన్నాడు, సిరిదొండ మహారాజు, రారాజు భార్య ఉన్నది, ఆ తల్లి శుక్లమాంబ, వాళ్ళ గేటు మీద ఎడ్ల మంద, పాటి మీద బరల మంద, ఒక చిన్న గుట్టాల మీద చిన్న ఊల మంద, ఒక పెద్ద గుట్టాల మీద పెయ్యాన ఊల మంద, ఓరి బతుకు బంగారము బాగా ఉన్నది, ఓరి బతుకు బంగారము బాగానే ఉన్నది.
అయ్యో రామ రఘురామ రామ. అయ్యో రామ రఘురామ రామ. రాజ రామ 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 రాజ రామ. బంగారం బావుగానే ఉన్నది, బంగారం బావుగానే ఉన్నది.
రాజకుమార్ రాజా,
రాజకుమారాజు రాజకుమారాజా
రాజకుమార్ రాజు ఏలకుమార్ రాజా,
రాజకుమారాజు ఏలకుమారాజా
రాజకుమార్ రాజు ఏలకుమార్ రాజా.
రాజకుమారాజు ఏలకుమారాజా.
నాయన్న భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర శివ కంచి, బ్రహ్మ కంచి, విష్ణు కంచి, అందులోపల శివకంచి నగరాన్ని పరిపాలన చేస్తాడు సిరిదొండ మహారాజు. సిరిదొండ మహారాజు భార్య కన్న తల్లి శుక్లమాంబదేవి. వాళ్ళ గేటు మీద ఎడ్ల మందా ఓ దేవుడా,
వాళ్ళకి ఏడు మీద ఎట్ల మందా ఓ దేవుడా,
పాటి మీద బర్ల మందా నారాయణ,
పాడి మీద బలమందా నారాయణ,
ఓరి చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
ఇక చిన్న ఊల మందా నారాయణ,
చిన్న ఊరమందా నారాయణ,
ఓరి పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
ఇక పెయ్యన ఊల మంద నారాయణ,
పెయ్యన మందా నారాయణ,
ఓరి వన్నెకు సవలక్షలాది ఓ దేవుడా,
ఆ మందలు తాళది ఓ దేవుడా,
వాళ్ళ కవులా మందలుండే నారాయణ,
వాళ్ళ కవులా మందలుండే నారాయణ,
ఇక గోగులా మందలుండే ఓ దేవుడా.
గౌలా మందలుండే ఓ దేవుడా.
ఏ వస్తా
ఏ
హాగో భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర అది శివ కంచి, బ్రహ్మ కంచి, విష్ణు కంచి.
ఆ
అందులోపల శివకంచి నగరాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు సిరిదొండ మహారాజు.
ఆ
నారాజు భార్య నాయన్నో ఆగో కన్న తల్లి శుక్రమాంబ దేవున్నరయ్యా ఓ పెద్దలారా. వాళ్ళకు చిన్న గుట్టల మీద చిన్న యావుల మందలు, పెద్ద గుట్టల మీద పేలాది మందలు, కోరబౌడల్లా కోడలాది మందలు, అష్ట సంపద ఇష్ట భాగ్యం వాళ్ళకున్నది. ధన కనక వస్తు ఆనములు అనేకమైనట్టు వాళ్ళకున్నాయి. ఢిల్లీ రాక భూములు, కసిరాక కల్లాలు, ఎటు చూస్తే పట్టం ఎనభై ఆమడ, తోకదాలు పట్టము తొంభై ఆమడ, అడ్డదాలు పట్టం అరవై ఆమడ, జాము జాము ఆ పట్టం సగంట మోగుతున్నది. అన్ని అనుకూలంగా ఉండంగా ఈ సిరిదొండ మహారాజు శివకంచి నగరం లోపల నడువురు లోపల రాజులాది కచ్చేరి మీద నెమలి కచ్చేరి మీద కూర్చొని ఎడమన ఎండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని వచ్చేటి వారికి పోయేటి వారికి అడిగిన వారికి అడగని వారికి ఒళ్ళు చూసి వస్త్రములు, పొట్ట చూసి భోజనములు, పాలు దాగ పసి పిలగళ్ళు ఉంటే పాడి బర్లం దానం చేస్తాడు సిరిదొండ మహారాజు. ఆగో దానం వేస్తున్నాడు, ధర్మాలు వేస్తున్నాడు. అన్న మాట తప్పవాడు, అబద్ధం ఆడవాడు, సత్యవంతుడు, సామాన్య ధీరుడు. కలలోపల కలదప్పడు, మది లోపల మాట తప్పడు. పట్టి విడిచిన దానికన్నా ప్రాణం విడిచిన మేలంటాడు సిరిదొండ మహారాజు. మాట తప్పే వంశము కాదు, మడవదింపే వంశము కాదు వాళ్ళది. రాజు దానం వేస్తున్నాడు, ధర్మాలు వేస్తున్నాడు. అందుకొరకే అంటారయ్య, క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోవాలి, పాత్ర ఎరిగి దానం వెయ్యాలని అంటారు. దానం వేయక ధర్మం వేయక సంపాదించేది ఏమి లేదు, కొంట పోయేది ఏమి లేదు, మన ఎంబడి వచ్చేది ఏది ఉండదు. మనిషి ఎంబడి వచ్చేది ఏది శాశ్వతంబు కాదు. మనిషి ఎంబడి వచ్చేది రెండే రెండు పేర్లు, ఒకటి మంచి, ఒకటి చెడు. మంచోళ్ళు చచ్చిపోతే పది రూపాయలు ఖర్చు పెట్టుకొని అయినా చివరిసారిగా ముఖం చూసుకొని వస్తారాట. చెడ్డకార్తు కొడుకు ఇట్లా చచ్చిపోయినా వాడు ఉన్నప్పుడు ఆయన అర్రా వాని అమ్మాయి అడుగు పట్టింది, మంచిగానే సచ్చిండు మంచిగానే సచ్చిండు అని వాని అలికేసిన ఆకిలి కొసాకిలి కూడా దొక్క పోరాట. మనిషి అయి పుట్టినప్పుడు మానవ జన్మ ఎత్తినప్పుడు విలువైన పుట్టుక పుట్టాలే, విలువైన బ్రతుకు బ్రతకాల, విలువైన సావే సావాలని అన్నారు. విలువ తక్కువ పుట్టువాడు పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, విలువ తక్కువ సావు సావరాదని అంటారు.
ఆగో చచ్చిపోతే పొలమాన్ని బొక్కలు కావు, ఎక్కడనో మూల కాల పెడతారు, ఎక్కడనో మూలకు బొంద పెడతారు. చచ్చిపోతే పొలమాన్ని బొక్కలు కావు, మనిషి బతుకుంటే స్వర్గానికి తంతలు కట్టవోడు. దానం గొప్పది, ధర్మం గొప్పది. ఆగో అందుకొరకే అంటారయ్య, ఊరు ఏలురాజు ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రజలుంటారాట. జంగలికి పులుంటే జంగల్ దక్కుతుంది, ఊరికిద్దరు పుణ్యాతులుంటే ఊరంతా చల్లగా ఉంటది. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే వాడంతా మంచిగుంటది. రాజు రాజ్యం వెళ్తాండు, దేశం వెళ్తున్నాడు. అతని సంగతి కచ్చిరి కాడ ఉండని నా భవనాల లోపల భవనాల లోపల మరి ఆ తల్లి శుక్లమాంబదేవి ఆగో భర్త అడుగు జాడల్లా నడిసేటి ఆ తల్లి, మరి ఆ తల్లి కూడా దానం వేస్తుంది, ధర్మాలు వేస్తున్నది. భర్త మాట చెవదాటని మరి ఆ తల్లి శుక్లమాంబదేవి. భార్య భర్తలకు ఒక్కనాడు వాళ్లకు లొల్లి లేదు, ఒక్కనాడు వాళ్లకు జౌడ వెరకలేదు, ఒక్కనాడు వాళ్ళు భార్య భర్తలు మాట అనుకోలేదు. భర్త మాట భార్య తీసేయదు, భార్య మాట భర్త తీసేయవోడు. వాళ్ళది అన్యోన్యమైన జీవితం అయ్యా.
ఫాస్ట్గా వెళ్ళిపోయి అవసరం లేదు,
ఆగో మరి కన్న తల్లి మర్యాద భవనాల లోపల ఉన్నది కానీ వాళ్ళ కడుపు లోపల వాళ్ళకు పెళ్ళాయి పాయక పన్నెండేళ్ల పొద్దు అవుతుంది.
సంతానం లేదు.
వాళ్ళ కడుపు లోపల కొడుకులు లేరు, బిడ్డలు లేరయ్యా ఓ పెద్దలారో.
గర్వకుర తొందరగా గర్వకత్తి టక్కడకి వెళ్ళిపోయి అవుతుంది.
సంతానం లేక కోటి దేవుళ్లకు నోమింది కొల్లారి బండ్లు కట్టింది మరి ఆ కన్న తల్లి శుక్రమాంబదేవి.
పేర్ర పెద్ద పేర్ర.
అందుకొరకే అంటారు అవలాల అక్కలాల నిండని పండని చెరువు ఊరికున్నా లేనట్టేనాట, కాశీపుయని చెట్టు ఇంటి ముందట ఉన్నా లేని సంబంధమే అని అంటారు. ఆగో కనిపించని ఆడది ఉన్నా లేని సంబంధమేనాట. తోటి కోరళ్ళ ముందు సాటియారళ్ళ ముందు నా బతుకు గొడ్డు బతుకు అయిపోయనా అని ఆ కన్నా తల్లి రా అయ్యో రామా రాఘవరాజా,
కన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
ఒరే ఆ కన్నా తల్లి రా అయ్యో రామా రాఘవరాజా,
కన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
ఒరే వల వాళ్ళ తల్లి రా అయ్యో రామా రాఘవరాజా,
వలవాల తల్లిరా ఓ యవలాలో నా యవలాల,
ఇక వల తేరుతున్నదే అయ్యో రామా రాఘవరాజా,
వలదేరుతున్నదే అయ్యో రామ రాఘవరాజా,
ఒరే గోడు నా తల్లి రా ఓ ఎవలాలో నా ఎవలాలా,
గోడు గోడు తల్లిరా ఓ యవలాలో నా యవలాల,
ఇక గోసరిల్లుతున్నదే అయ్యో రామా రాఘవరాజా,
గోదరిల్లుతున్నదే అయ్యో రామ రాఘవరాజా,
ఇక వల వాళ్ళ తల్లి రామయ్యో వలలో
ఉన్నదే అయ్యో రామ రాఘవరాజా.
ఆ కన్న తల్లి శుక్లమాంబదేవి భవనాల లోపల కొడుకుని బిడ్డలు లేరా అని బాధపడుతున్నది. ఆ కన్న తల్లి సంగతి భవనాల లోపల ఉంటది కానీ నా కచ్చేరి మీద ఉన్న రాజు అయ్యో కచ్చేరి మీద కూర్చో రాజ్యం పరిపాలన చేస్తాడు సిరిదొండ మహారాజు. ఆగో దానం ఏయంగా ధర్మం ఏయంగా బొమ్మంత పొద్దు ఎక్కే భోజనానికి వెల్లడైతున్నాయా అని దిగమల్ల కచ్చేరు దిగి మంత్రులకు రాజ్యమప్ప చెప్పి దేశమప్ప చెప్పి ఒరే కొడుకులారా, పురుషు దొరికిందా అని కుశాలు పడకుండ్రి, పదవి దొరికిందా అని పాకులాడకుండ్రి. ఈ ప్రజలే మన కొడుకులు, ఈ ప్రజలే మన బిడ్డలటువంటి వాళ్ళు. ఆగో మరి అందుకొరకే కొడక పరాయి బంగారం అంటే మన్ను పిల్లనుకోండ్రి, పరాయి ఆడ స్త్రీ అంటే తోడబుట్టే శరలెక్క చూసుకోమ్మా అని రాజు ఎక్కే గుర్రం వేసుకొని భవనాల బేటికి బయలుదేరి ఎట్లా వస్తున్నాడే సిరిదొండ మహారాజు. ఎట్లా వస్తున్నాడు? బాలన్న దారిలా ఏ బాల దారిలో బాలన్న దారిలా ఏ బాల దారిలో బాలన్న దారిలా
బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో
ఏ బాల దారిలో బాలన్న దారిలా ఏ బాల దారిలో బాలన్న దారిలా
బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో బాల దారిలో బాలన దారిలో
కుప్పెచ్చి రారాజు గుర్రామెక్కేనా
బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో
చల్ మడిమ తన్ను దన్ని నడిమ తన్ను దన్న నా కొరడ దెబ్బ కొట్టనా.
బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో
ఈగ ఓళ్ళ గుర్రంబు ఈగే పోతానే
బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో
సోమోళ్ళ గుర్రంబు జొరలే పోతానే.
బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో
అగో సాళ్ళు వచ్చి కట్టిన సౌదరి వాడాలే,
బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో
అవి కుదిరిచ్చి కట్టిన కుమ్మరి వాడాలే.
బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో ఏ బాల దారిలో
అగో గోనలాడేటి సింతలు దాడేనా.
బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో
అవి బొంగురాలు ఆడేటి బొగుడలు దాటేనా.
బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో
అచ్చన్నాలాడేటి రచ్చలు దాటేనా.
బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో
ఏ బాల దారిలో బాలన్న దారిలా, ఏ బాల దారిలో బాలన్న దారిలా.
బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో
ఏ అగో భవనాల బేటీకి రానే వచ్చేనా.
బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో
ఓ ఆ భవనాల బేటీకి రానే వచ్చేనా.
బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో
ఆ వచ్చేటి రాజు నువ్వు ఎవ్వరు చూసేనా.
బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో
అగో ఏ బాల దారిలా బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలా.
బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో ఎవల దారిలో బాలన దారిలో.
అగో
ఏ
రాజు సిరిదొండ మహారాజు ఆడుకుంట పాడుకుంట భవనాల బేటకి ఎప్పుడు రానవచ్చను.
ఆ
భవనాల లోపలున్నది మరి ఆ తల్లి శుక్రమాంబదేవి.
ఆ
వచ్చేటి భర్తను సేవనుకున్నది ఆ శుక్రమాంబదేవి.
ఆ రామ.